శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు చేద్దామంటూ సైన్యం ఇది హనుమంతుల పోరు ఒక యుద్ధం పుట్టింది శ్రీమాంధ్రుల కోసం ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం మీ నెత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం ప్రజాగణం నేను కదిరికొస్తే కదిరి మొత్తం కదిరి వచ్చింది ఇక్కడికి ప్రజాగణం అని నిన్ననే నేను ఎన్నికల ప్రచారం మొదలుపెట్టాను రెండో రోజు ఈ రోజు రాష్ట మొత్తం హోరెత్తిస్తా ఉంది ఎన్డీఏ గెలుపు ఎవ్వరు ఆపలేరు జాబ్ క్యాలెండర్ మెగా డిఎస్సి మళ్ళీ నీకు జాబ్ రావాలంటే మీరే చూశారు కియా మోటార్ వచ్చింది అది మన రేంజ్ జాకి పారిపోవడం వీడ రేంజ్ అది జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉండు నిన్ను నీ ప్రభుత్వాన్ని కూలదేయడానికి మా ప్రజలు సిద్ధంగా ఉన్నారు మే పదమూడు తర్వాత నీ అహంకారం కూలిపోతుంది నీ పెత్తనం పడిపోతుంది నీ అక్రమాలకు ముగింపు పడుతుంది తాడేపల్లి ప్యాలెస్ బద్దలు కొట్టే రోజు ఆ రోజు